ఏంటబ్బా పెళ్లి కూతురులాగా ముస్తాబ్ అయిందని అనుకుంటున్నారు కదా, ముస్తాబ్ అయింది మాత్రం నిజమే, కానీ ముస్తాబ్ చేసింది మాత్రం వేరే వాళ్ళు ఉన్నారు. ఎవరబ్బా నన్ను ఇంత అందంగా ముస్తాబ్ చేసింది అని ఆలోచిస్తున్నారు కదా, ఎందుకండి ఆలోచించడం, నేను చెప్పేస్తాను. గ్రేస్ మేక్ ఓవర్ ఆర్టిస్ట్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళైతే నన్ను ఇంత అందంగా ముస్తాబ్ చేశారు. మీలో ఎవరైనా సెలబ్రిటీ Makeup కావాలన్నా, Makeup ఆర్టిస్ట్ అవ్వాలని అనుకున్నా కానీ మీరు గ్రేస్ Makeup అకాడమీని అయితే అప్రోచ్ అవ్వచ్చండి. సో నన్నైతే రెండే రెండు నిమిషాల్లో ఫటాఫటా శారీ కట్టేసి Makeup అయితే వేశారు. నేనే ఆశ్చర్యపోయానండి, ఏంటి రెండు నిమిషాల్లో రెడీ చేశారా అని. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. టైం లేకుండే అసలు టూ మినిట్స్లో రెడీ చేశారండి. నేనైతే నిజంగా షాక్ అయ్యాను. చాలా అంటే చాలా నీట్గా ఉంది లుక్, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇంకెందుకంటే వీళ్ళ అకాడమీలో అయితే ట్వంటీ సిక్స్త్ జనవరి నుంచి అయితే క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. సో నేనైతే ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. Thank you for watching. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.